ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో జూలై ఏడవ తేదీన మాదిగ జనజాతర సభను నిర్వహించనున్నట్లు MRPS తెలంగాణ కోఆర్డినేటర్ మాతంగి ఓదెలు మాదిగ ప్రకటించారు. శనివారం ఉదయం గోదావరిఖని సిఐటియు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ హక్కులు, ఆత్మగౌరవం, రాజ్యాధికారం నినాదంతో ఈదుమూడి గ్రామంలో ఆవిర్భవించిన MRPS వచ్చే నెల ఏడవ తేదీ నాటికి ముప్పై ఏళ్ల ప్రస్థానాన్ని పూర్తి చేసుకుంటుందని తెలిపారు. గడిచిన ముప్పై ఏళ్ల కాలంగా ఆశయాల సాధనలో MRPS పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. హక్కుల కోసం ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టారని, రాజ్యాధికారం కోసం పోరాడాల్సిన ఉండగా రాజకీయ బానిసలుగా మార్చే కుట్ర జరుగుతుందని విమర్శించారు. ఈ నేపథ్యంలో ముప్పై ఏళ్ల ప్రస్థానాన్ని విశ్లేషించుకుని MRPS పునర్నిర్మాణం కోసం జూలై ఏడవ తేదీన మాదిగ జనజాతర సభను నిర్వహించ తలపెట్టినట్లు తెలిపారు. ప్రముఖులు, మేధావులు పాల్గొననున్న ఈ సభకు మాదిగలు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
వచ్చే నెల అనగా జూలై ఏడున ఏడు నాటికి MRPS ఆవిర్భవించి ముప్పై సంవత్సరాలు జరుగుతుంది. ఈ ముప్పై ఏళ్ల కాలంలో MRPS పోరాటం మాదిగ జాతిని ఎటువైపు తీసుకుపోయింది? ముప్పై ఏళ్ల క్రితం అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రకాశం జిల్లా ఈదుమూడి అనే గ్రామంలో ఇరవై మంది యువకులతో ఏర్పడ్డ ఈ ఉద్యమం, ఈ ఉద్యమానికి లక్ష్యాన్ని దిశను నిర్దేశించడానికి ముప్పై ఏళ్ల క్రితమే మాదిగల కోసం హక్కులు, ఆత్మగౌరవం, రాజ్యాధికార నిదాన నినాదంగా ఉద్యమాన్ని ఆరంభించడం జరిగింది. ఈ ముప్పై వసంతాలను నిశితంగా పరిశీలించుకొని ఈరోజు మాదిగ జాతి మళ్ళీ ముందుకు పోవాల్సిన అవసరం ఏర్పడింది. ఈ ముప్పై ఏళ్ల కాలంలో మాదిగలు అనుకున్న లక్ష్యం వైపు ప్రయాణించారా అంటే ప్రయాణించకపోగా ముప్పై ఏళ్ల క్రితం ఉన్న మాదిగ జాతి జీవన విధానానికి మరో డెబ్బై ఏళ్ళు వెనక్కి నెట్టివేయబడ్డది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. హక్కులు, ఆత్మగౌరవం, రాజ్యాధికార నినాదంగా పుట్టిన ఈ ఉద్యమం నాయకుడి విధానాల వల్ల అటువైపుగా ప్రయాణించకుండా హక్కుల కోసం ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి హక్కులను సాధించే కాడ యాచనను మొదలుపెట్టి రాజ్యాధికారానికి బదులు రాజకీయ బానిసత్వం వైపు తీసుకుపోతుందనేది నేడు స్పష్టంగా అర్థమవుతుంది. వర్గీకరణ సాధించే క్రమంలో ఉద్యమం పుట్టినాక నాలుగు సంవత్సరాలకే వర్గీకరణ లక్ష్యం వైపు వెళ్ళింది. రాష్ట్రపతి ఆమోదంతో నాడు వర్గీకరణ సాధించుకున్న సోదర మాలవర్గం వేసిన పిటిషన్ మేరకు సుప్రీంకోర్టులో రద్దయిన నాడు మాదిగ జాతి ఉద్యమం ముందు ఒకటి సుప్రీంకోర్టులో విస్తృత ధర్మాసనాన్ని కోరుకోవడం లేదా పార్లమెంట్లో బిల్లు కోసం రాజకీయ పోరాటం చేయడం, ఈ రెండు అంశాలు రెండు వేల నాలుగులోనే మాదిగ జాతి ముందుకు వచ్చినాయి. కానీ ఈ ఉద్యమాన్ని నడిపించే నాయకుడు సుప్రీంకోర్టు వైపు ప్రయాణించకుండా పార్లమెంట్లోనే మాకు చట్టబద్ధత కావాలని మాదిగ జాతికి నినాదాన్ని ఇస్తూ పార్లమెంట్లో జరగాల్సిన పోరాటాన్ని ప్రాంతీయంగా నిర్వహించడమే ఇప్పటికీ ఈ జాతి హక్కులను సాధించుకోవడంలో విఫలమైంది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. పదకొండేళ్ళు ఉద్యమాన్ని నిర్మించుకొని రాజకీయ పోరాటం చేస్తే తెలంగాణ సాధించుకున్నాం. కానీ ముప్పై ఏళ్ల పోరాటం, అస్తిత్వ పోరాటం, హక్కుల పోరాటం ఇప్పటికీ లక్ష్యం వైపు పోక మళ్ళీ రాజకీయ బానిసత్వం వైపు పోతుంది అనేది మొన్నటి ఎన్నికల్లో స్పష్టంగా అర్థమైంది. మాదిగల పుట్టుక MRPS ఉద్యమం అంబేద్కర్ వాదం మీద అయితే ముప్పై ఏళ్ల తర్వాత మాదిగలు అంబేద్కర్ వాదులా మనవాదులా అనే కాడికి నాయకుడి ఆలోచన విధానం వల్ల ప్రశ్నించుకునే కాడికి ఈరోజు మాదిగ జాతి ముందు ప్రశ్నలు ఎదురైనాయి. వీటినన్నింటినీ నిశితంగా పరిశీలించుకొని ఉద్యమాన్ని పునర్నిర్మించుకోవడానికి మళ్ళీ ప్రజల చేత, మేధావుల చేత, ప్రజాస్వామ్యవాదుల చేత మరో ఉద్యమాన్ని శ్రీకారం చుట్టడానికి జులై ఏడున ఈదుముడి అనే గ్రామంలో మళ్ళీ ఉద్యమ పునర్నిర్మాణాన్ని ఆరంభించబోతున్నాం. దానికి మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలందరూ కూడా భారీ ఎత్తున తరలి రావాలని పిలుపునిస్తున్నాం.
ఈ మీడియా సమావేశంలో MRPS జిల్లా కన్వీనర్ కన్నూరి ధర్మేందర్, నాయకులు ఆసంపల్లి శ్రీనివాస్, అరికెళ్ల భద్రయ్య, ఆవునూరి రాంబాబు, రాజ్ కుమార్, సదానందం, లక్ష్మయ్య, శ్రావణ్, వంశీ తదితరులు పాల్గొన్నారు.